అదే అన్నాను, కర్రలు పెట్టుకోలేదని.
ఇలా అన్ని పడేయకండి, వేస్ట్గా పడున్నాయి కదా. యాక్చువల్లీ మార్నింగే చెయ్యాలి. భోగి మంటను వేస్ట్ చేయకుండా వేద్దాం. ఇందులో ఐ షాడో వేద్దాము. భోగి స్పెషల్, మా మమ్మీ స్పెషల్ పెసరట్టు వేసింది. Hello besties, happy Bhogi to everyone. ఈరోజు నా భోగి Celebrations ఏంటో ఈ వీడియోలో పెట్టాను. ఎండ్ దాకా చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. బాగా థిక్గానే కలుపుతారు కదా. కొంచెం వాటర్ అయినా
వాటర్ వద్దు వద్దు.
ఇక్కడ నుంచి అక్కడ దాకా వేద్దాం.
అదే శివరం.
చీపురా డార్క్గా కలుపుతారా? ఆంటీ అలుకుతుంది,
వద్దు, చల్లొచ్చు కదా.
అచ్చా.
అలికితే ఇంక ఉండిపోద్ది. అలాగా
భోగి
సరిపోద్ది కదా. అదేం గ్రీన్ కలర్లో కనిపించదు ఇప్పుడే, కొంచెం ఎండిన తర్వాత కనిపిస్తుంది.
నేను అదే అన్నాను, కర్రలు పెట్టుకోలేదని.
మనం కొబ్బరి చిప్పలను కూడా వాడుకోవచ్చు. ఇవి ఇలా అన్ని పడేయకండి, భోగి రోజు పనికొస్తాయి, మంటల్లో వేసుకోవచ్చు. ఆల్రెడీ వేస్ట్గా పడున్నాయి కదా ఈ కొబ్బరి బోండాలు, కొబ్బరి చిప్పలన్నీ, వీటన్నిటిని మేము యూజ్ చేసుకుంటున్నాం. సస్టైనబుల్ లివింగ్ అయిపోతాయి కదా.
అదే బాబు, నేను చేస్తాను, నీకెందుకు?
యాక్చువల్లీ మార్నింగే చెయ్యాలి, 4 o'clock అలాగా. మాకు కొంచెం బద్ధకం, అందుకే 6-7 అయిపోయాం. యాక్చువల్లీ ఇది కూడా అవుతుంది, పెట్టేస్తాను. కాదు, భోగి మంట కర్రలతోనే పెడతారా, లేకపోతే ఇంట్లో చెత్త సామాన్లు అవి తెచ్చి పెడతారా? బాదం ఆయిల్ వేయడం వల్ల బాదం ఆయిల్ స్మెల్ వస్తుంది, మంట హైపర్ యాక్టివ్ అయిపోవాలబ్బా. ఇప్పుడు ఇది కదిపాను అనుకో, టిపిక్ అని పడిపోతుంది. ఒక్కళ్ళు కూడా లెగలేదు. నా భోగి నేనే చేసుకుంటున్నాను. అబ్బా, భోగి మంటను వేస్ట్ చేయకుండా మనం ఇలా హాట్ వాటర్ కూడా కాపుకోవచ్చు. నేను కాపుతా దీని మీద బాబోయ్.
యాక్చువల్లీ ఈ అల్యూమినియంకి మట్టి రాసామనుకో, మట్టి కొంచెం వాటర్ కలిపి మట్టి అంతా పూసి పెడితే ఇగో ఇలా కాలిపోదు ఎక్కువగా. లేకపోతే తర్వాత తర్వాత అది కడుక్కోలేక చావాలి. చూడండి ఇంగ్రీడియంట్స్ చూపిస్తా. నలుగు పెట్టి స్నానం చేయాలి, దట్టు నువ్వు నూనెతో చెయ్యాలి. సో నా దగ్గర అన్ని ఐటమ్స్ లేవు ప్రెసెంట్. శనగపిండి, పసుపు, ఇది నువ్వుల నూనె. ఈరోజు స్పెషల్ నువ్వుల నూనెతో అంట, నాకు తెలియదు ఎందుకు చేయాలో, బట్ చేసేద్దాం, మా మదర్ చెప్పింది కాబట్టి. నా అలోవెరా మొక్క బయట నేను పెంచుతున్నా దీన్ని. సో నేను ఇది కూడా కలుపుకుంటా, ఇది కూడా కొంచెం ఇందులో మిక్స్ చేసి అప్లై చేద్దాం. ఉప్పు వేద్దాం, కొంచెం పసుపు, లైట్గా ఇలా నువ్వుల నూనె, ఈ రెండు మిక్సీ అన్న మిక్స్ చేసేద్దాం. ఇది సరిగ్గా అంత ఎక్కువగా మిక్స్ అవ్వట్లేదు కాబట్టి ఇంకొంచెం వేసి అలోవెరా చిన్నది యాడ్ చేస్తా. నలుగు పిండి ఇలా ఉండదు, నా నలుగు పిండి ఇంతే. పకోడీలు చేస్తున్నట్టుంది, పకోడీలకి మిక్స్చర్. సీ ఫ్రెండ్స్, ఇందులో టడేన్. ఇంత భయంకరంగా ఎవరు అప్లై చేయరు, మీరు నీట్గా చేసుకోండి. నేను ఎలా పడితే అలా చేసేస్తా. బుజ్జిగాడు. నేను పెద్దగా ఏం మేకప్ చేయను, కానీ ఈరోజు ఫెస్టివల్ కాబట్టి చిన్నగా రెడీ అవుదాం అని.
ఫెస్టివల్ అబ్బా.
ఏరా నీకు ఇష్టం లేదా నేను రెడీ అవడం? నచ్చింది. మరీ ట్రెడిషనల్గా కాదు, సింపుల్గా ఒకటే. నైస్ కదా. ఇయర్ రింగ్స్ పెట్టేద్దాము. బుట్ట చెవులే, ఫెస్టివల్ కదా, ఫెస్టివల్కి పుట్ట చెవులే ఉంటేనే ట్రెడిషనల్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం బుట్టలు. ఇలాంటి గోల్డ్ చేయించే వాళ్ళు దొరకాలి నాకు.
బాగుందా? బాగుంది కదా. ఇది మ్యాచ్ అయిందా? అంత మ్యాచ్ అవ్వలేదు, బట్ ఓకే మేనేజ్ చేసేయచ్చు. ఐ షాడో వేద్దాము. ఆరెంజ్ కాబట్టి కొంచెం ఆరెంజ్ వచ్చేలాగా ఆరెంజ్ కలర్ తీసుకుంటా లైట్గా. అంత ప్రో కాదు మేకప్లో, బట్ సరదా అప్పుడప్పుడు మేకప్ వేసుకోవాలంటే. కనిపిస్తుందా? అంతే. ఫస్ట్ లిప్స్ డ్రైగా ఉంటాయి కదా, చిన్న మాయిశ్చరైజ్ చేయాలి. స్టిక్ ఓకేనా? అంటే మళ్ళీ ఎవరన్నా అడిగితే ఏం లిప్స్టిక్ అని. నైసా? నైస్. సో ఫైనల్ టచ్అప్, చిన్న స్టిక్కర్. ఆరెంజ్ కలర్ ఓణి కాబట్టి మనం ఆరెంజ్ స్టిక్కర్ పెట్టేస్తున్నా నేను. I think it's nice, good to go. బాగుంది, మనం రెడీ. చిన్న హెయిర్ అది సెట్ చేసేస్తే ఫైనల్ రెడీ. బ్యాంగిల్స్ ఒకటి పెట్టి, బ్యాంగిల్స్ మర్చిపోయాను ఇందాక. మనం ఆల్ ఇన్ వన్ బ్యాంగిల్స్, నేనేం మ్యాచింగ్ బ్యాంగిల్స్ అని పర్టికులర్గా కూర్చోను, ఏది దొరికితే అదే. నైస్ కదా, నైస్. ఇప్పుడు వెళ్ళి మనం ముగ్గేసేద్దాం, భోగి స్పెషల్ ముగ్గు. Okay, come on.
Divya, మధ్యలో కొంచెం సర్కిల్గా తిరుగు. ఆ ముగ్గు దగ్గర తిరుగుతున్నట్టు కొన్ని వీడియో
దిగుతా సర్కిల్ లాగా ఇలా తిప్పనా?
నువ్వు తిరుగు.
నేను తిరగనా? మన భోగి స్పెషల్ ముగ్గు చెప్పాలి కదా.
హ్మ్.
రెడీ అయిపోయి ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వచ్చేసాం. ఇదే మా శివాలయం.
హ్మ్.
భోగి స్పెషల్ మా మమ్మీ స్పెషల్ పెసరట్టు వేసింది. టేస్ట్ చూసి చెప్దా ఎలా ఉందా. సూపర్, జస్ట్ వావ్, చాలా బాగుంది. ఇవి నా భోగి Celebrations. మరి మీ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేపరచండి. సబ్స్క్రైబ్ చేయాలి, మర్చిపోవద్దు.